శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 34వ అధ్యాయం ఊది మహిమ. నాసిక్ జిల్లా మాళేగాం అనే గ్రామంలో ఒక డాక్టర్ ఉన్నాడు. వారి మేనల్లుడు నయం కాని వ్యాధితో బాధపడసాగాడు. ఆపరేషన్ చేసినా ప్రయోజనం లేదు. చివరికి బాబా వద్దకు వచ్చి మా బాబును కాపాడమని బాబా ముందర పడుకోబెట్టారు. బాబా వారికి అభయం ఇచ్చి, బాధపడకండి, ఆ కురుపుపై ఊదిని పొయ్యండి, నయమవుతుంది. దేవుని యందు నమ్మకం ఉంచండి. ఇక్కడికి ఎవరొస్తారో వారి కష్టాలు తప్పక గట్టెక్కగలవు అని ఊదిని ఆ బాలుని కురుపుపై పూసి ఆశీర్వదించారు. బాబా చేతి స్పర్శతో ఆ బాలుడు స్వాంతనం చెందాడు. కొద్ది రోజులకు వ్యాధి నయమైంది. బాలునితో సహా తల్లిదండ్రులు బాబాకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయారు. ఈ సంగతి విన్న ఆ కుర్రవాని మేనమామ షిరిడీకి పోయి బాబాను దర్శించుకోవాలనుకున్నాడు. కానీ ఎవరో బాబాను గురించి వ్యతిరేకంగా చెప్పడంతో తన ఉద్దేశాన్ని మార్చుకున్నాడు. కానీ 3 రాత్రులుగా ఆయన ఇకనూ నన్ను నమ్మవా అన్నట్లు వినిపించసాగింది. వెంటనే మనసు మార్చుకుని షిరిడి పోవ నిశ్చయించుకున్నాడు. ఇంతలో అతని ఆసుపత్రిలో ఒక రోగి అంటుజ్వరంతో బాధపడుతుంటే ఎంత చికిత్స చేసినా నయమవకపోవడంతో బాబా ఈ రోగి వ్యాధి నయమైతే వెంటనే షిరిడి వస్తానని మొక్కుకున్నాడు. ఈయన మొక్కుకోవటం ఏంటి, వ్యాధి తగ్గటం ప్రారంభమటి రెండు ఒక్కసారి జరిగాయి. మరికొద్ది రోజులకు ఆ రోగి పూర్తిగా కోలుకున్నాడు. అనుకున్న ప్రకారం షిరిడి వెళ్ళి బాబాని దర్శనం చేసుకున్నాడు. అటు పిమ్మట బాబాకు గొప్ప భక్తుడయ్యాడు. డాక్టర్ పిళ్ళే. ఈయన బాబాకు ప్రియభక్తుడు, గొప్ప డాక్టర్. ఒకసారి ఈయనకి నారీ కురుపు వేసింది. దాని బాధ భరించలేని పిళ్ళే కాకాసాహెబ్ దీక్షిత్తో, కాకా, ఈ బాధను భరించడం కంటే చావటం మేలు. గత జన్మలో చేసిన పాపానికి శిక్షగా దీన్ని అనుభవిస్తున్నాను. ఈ బాధను రాబోయే 10 జన్మల వరకు పంచిపెట్టమని బాబాకి విన్నవించు అన్నాడు. కాకా అట్లే చెప్పాడు. బాబా మనస్సు కరిగింది. వారిని ఇక్కడికి తీసుకురండి అన్నారు. పిళ్ళేని తీసుకొచ్చి బాబా ముందు కూర్చోబెట్టారు. నువ్వు బాధపడకు, ఈ జన్మలో చేసిన కర్మే మనల్ని కట్టిపెట్టివేస్తుంది. అల్లా అంతా చూసుకుంటాడు. ఇప్పుడు ఒక కాకి వచ్చి నీ పుండు నయం చేస్తుంది, భద్రంగా ఉండు అన్నారు. ఇంతలో మసీదును శుభ్రం చేసే అబ్దుల్ తుడుస్తూ పరాకున పిళ్ళే నారీ కురుపుపై కాలు వేశాడు. గిజగిజలాడిపోయాడు పిళ్ళే. కానీ పుండులో నుంచి పురుగులన్నీ బయటకు వచ్చేశాయి. పిళ్ళే బాబాని చూసి, బాబా కాకి ఏది అని అడిగాడు. ఏంటి ఇంకా నీకు కాకి కనపడలేదా? అబ్దుల్ ఎవరనుకున్నావు, అతడే కాకి అన్నారు. ఈ మాటలకు అందరూ నవ్వుకున్నారు. యథావిధిగా బాబా ఆశీర్వదించడం, మరి 4 రోజుల్లో పిళ్ళే పుండు పూర్తిగా నయమవడం జరిగిపోయాయి. శ్యామ మరదలి ప్లేగు జ్వరం. ఒకనాడు శ్యామ మరదలికి ప్లేగు జ్వరం వచ్చి తీవ్రమైంది. చంకలో పెద్ద పెద్ద బొబ్బలు రావడంతో శ్యామ భయపడి బాబాని దర్శించి తన తమ్ముని ఇంటికి వెళ్ళడానికి అనుమతి కోరాడు. అంతటా బాబా శ్యామతో, నీవిప్పుడు అర్ధరాత్రి వేళ మీ తమ్ముని వెళ్ళడం మంచిది కాదు. అల్లా ఆమెను తప్పక కరుణిస్తాడు, రేపు పొద్దున వెళ్ళు అన్నారు.
ఊదిని నుదుట దిద్దుకోమని, కొంచెం ఊది నీళ్లలో కలిపి పట్టించమని చెప్పారు. వారు అట్లే చేశారు. మరునాడు శ్యామ తమ్ముని ఇంటికి వెళ్ళి చూడగా ఆమె టీ కాస్తూ కనిపించింది. ఆశ్చర్యపోయాడు శ్యామ. ఆమె శ్యామతో, బావగారు ఈ టీని బాబాకి ఇవ్వండి అని చెప్పింది. శ్యామ బాబాకు ఆ టీ ఇస్తూ, బాబా నీవెంత దయామయుడువు, భక్తులను గాబరా పెట్టి ఉరుకులు పరుగులు పెట్టిస్తావు, అంతలోనే ప్రశాంతతనిస్తావు, నిన్ను అర్థం చేసుకోవటం మా తరమా అన్నాడు. బాబా, మన కర్మలే మనల్ని ఆశీర్వదిస్తాయి, దండిస్తాయి. మంచి చేస్తే అంతా మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. కావున మంచినే చెయ్యాలి, చెడు జోలికి పోవద్దు అని బోధించారు. ఇరానీ బాలిక. ఒక ఇరానీ కూతురు మూర్ఛరోగంతో బాధపడసాగింది. ఆ మూర్ఛరోగం ఎలా నయమవుతుందో తెలియక నిరాశతో ఉండసాగారు. కొంతకాలానికి బాబా ఊది ఎలాంటి దీర్ఘరోగాలైనా నయం చేయగలదని విన్నాడు. వెంటనే కాకాసాహెబ్ దీక్షిత్ వద్దకు వెళ్ళి విషయం చెప్పి ఊదిని అడిగారు. బాబాని ప్రార్థించి ఊది ఇచ్చాడు. కాక ఆ ఊదిని ప్రతిరోజు నీళ్ళలో కలిపి మూర్ఛరోగికి పట్టించగా కొన్నాళ్లకు ఆ బాలికకు మూర్ఛరోగం పూర్తిగా నయమైంది. హార్దా నివాసి. హార్దాపూర్ నివాసి అయిన ఒక వృద్ధుడు మృతకోశంలోని రాయితో బాధపడసాగాడు. వృద్ధుడైనందున అతనికి ఆపరేషన్ చేయడానికి వీల్లేదన్నారు. బాబా భక్తుడైన ఒక ఇనాందారు వద్దనున్న ఊదిని తీసుకుని నీళ్లలో కలిపి ఆ వృద్ధించే తాగించారు. 5 నిమిషాల్లో ఆ వృద్ధిని మూత్రకోశంలో ఉన్న రాయి కరిగి మూత్రంతో పాటు బయటకు వచ్చేసింది. ఊది మహిమతో వృద్ధుడు స్వస్థుడయ్యాడు. ముంబై స్త్రీ. ఒక ముంబై స్త్రీ తన ప్రతి ప్రసవమునకు చాలా గడ్డుగా పరిణమించి విపరీతమైన బాధ నొందసాగింది. అది గమనించిన బాబా భక్తుడొకరు ఈసారి ప్రసవానికి ముందు ఈమెను బాబా దగ్గరికి తీసుకువెళ్ళండి అని చెప్పగా వారు షిరిడి తీసుకువెళ్లారు. బాబా యొక్క దివ్య దర్శనం చేసుకున్న తర్వాత కొన్ని రోజులు ఆమె అక్కడే ప్రశాంతంగా ఉంది. మరలా ప్రసవ సమయం వచ్చింది. ఆమె ఇంతకంటే ముందు కంటే ఎక్కువగా బాధపడసాగింది. అంతటా బాబా ఊదిని ఆమె నుదుట దిద్ది కొంచెం ఊది నీళ్లలో కలిపి ఇవ్వగా ఆమెకు సుఖప్రసవమైంది. బాబా మహిమను, ఊది మహత్యాన్ని ఎంతని చెప్పగలం? సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.